జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
అందరికీ నమస్కారం. నేను పావని శర్మ. మనందరికీ తెలుసు, గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు నిన్న శివైక్యం పొందారు. ఎన్నో మంచి మంచి సంకీర్తనలు వారి గళం నుంచి జాలువారాయి. అలాంటి గొప్ప మహనీయుని మనం కోల్పోయాము. అలాంటి గొంతు ఈరోజు మూగబోయింది. గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు 1948 నవంబర్ 9వ తారీఖున జన్మించారు. టిటిడి ఆస్థాన గాయకులుగా కూడా వారున్నారు. శాస్త్రీయ సంగీతం నేర్చుకొని భక్తితో భగవంతుడికి ఆ విద్యని అంకితం చేశారు. అలాంటి గొంతు ఈరోజు మూగబోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అలాంటి వారు ఆలపించిన కొన్ని పాటలను ఈరోజు మనం విందాం. నేను ఎన్నో ఇంటర్వ్యూలలో విన్నాను, గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారికి అంతయు నీవే హరిపుండరీకాక్ష అనే పాట అంటే చాలా ఇష్టమని. సో మనం ఆ పాటతోనే మొదలు పెడదాం. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చాలా మంది వారిని కలియుగ అన్నమయ్యలా కూడా పిలుస్తారు. కలియుగ అన్నమయ్య, నిజంగానే ఆయన కలియుగ అన్నమయ్య. ఎందుకంటే ఈరోజు రేపు ఎన్నో మంచి కీర్తనల్ని మనం వినగలుగుతున్నాం వారి వల్ల. మరొక పాట. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా, చాలా నేరిచి పెద్దలిచిన నిదానమా, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా, నేరిచి పెద్దలిచిన నిదానమా, గారవించి దప్పిదీర్చో కాలమేఘమా. గారవించి దప్పిదీర్చో కాలమేఘమా, గారవించి దప్పిదీర్చో కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, గారవించి దప్పిదీర్చో కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా. వినరో భాగ్యము విష్ణు కథ, జగడపు చనువుల జాజర, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, ఇలాంటి ఎన్నో పాటలకు వారు స్వరాలు సమకూర్చారు. వారి గళం నుంచి మరొక పాట. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. కోరి విభీషణుడు చేకోని రామ మంత్రము, కోరి విభీషణుడు చేకోని రామ మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ ఈశ్వరుణ్ణి మనసారా వేడుకుంటూ మరొక కీర్తనతో ముగిద్దాం. మురహర భవహర ముకుంద మాధవ.